హాయ్ హలో అండి అందరికీ. మొదట వినాయక చవితితో పండుగలు స్టార్ట్ అవుతాయి కదా. మొదటి పూజ వినాయకునికి చేసిన తర్వాత తల్లిదండ్రులను పూజించాలనే కావచ్చు. వినాయక చవితి తర్వాత పెత్తరమాస వస్తుంది. అంటే పెద్దలకు బియ్యం ఇవ్వడం అంటారు. పెద్దల పేరు చెప్పి అయ్యవార్లకు బియ్యం, కూరగాయలు దానంగా ఇస్తారు. పెత్తరమాసకు అలా ఎందుకు చేస్తారు అంటే, జమ్మి చెట్టు ఆకులు మీకు ఐడియా ఉంది కదా, చిన్న చిన్నగా ఉంటాయి, తుమ్మ చెట్టు ఆకులాగా ఉంటాయి. అలాంటి ఆకులతో సంవత్సరం పొడవునా చిన్న చిన్నగా ఉన్న ఆ
మొక్కి మామయ్యని రమ్మను పో.
ఇట్లా వెరైటీగా వస్తాను అక్కడ.
జమ్మి చెట్టు ఆకులతో సంవత్సరం పొడవునా విస్తారు విస్తరాకు కుట్టుకొని మనం ఎప్పుడు బియ్యం ఇస్తామా అని సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటారంట.
నేను మొక్కిపో చిన్ని. మొక్కొచ్చినాక అగో మొక్కొచ్చినాక ఆడే నేను పట్టుకుంటా పో, ఎటు పోదు.
వారసులు ఖచ్చితంగా ఈ పెత్తరమాసకు ఈ విధంగా బియ్యం బియ్యం ఇస్తారు.
ఆ బ్రేక్ అయిపోయేలోపు మొక్కి రాపో, బ్రేక్ అయిపోయేలోపు మొక్కి రాపో.
ఇది ఒక పండగలాగా జరుపుకుంటారు. అందుకే పెద్దలకు వచ్చింది పెత్తరమాస అని పాట కూడా ఉంది కదా. మీరు కూడా మీ పెద్దవాళ్ళకి ఈ పెత్తరమాసకు.
పవిత్రం చ రోగాదోష నివారణ భస్మాధారణం త్రైలోక్యం పావనం శుభం. ఓం నమః శివాయ. రోగాదోష నివారణం భస్మాధారణం త్రైలోక్యం పావనం శుభం. ఓం నమః శివాయ. శివార్పణమస్తు. ఓం నమః శివాయ. శివార్పణమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకరం చ పవిత్రం చ రోగాదోష నివారణం భస్మాధారణం త్రైలోక్యం పావనం శుభం. ఓం నమః శివాయ. శివార్పణమస్తు. తుంగభద్రాచ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తత అస్మ శ్రీ గురు చరణారవిందోదకం స్నానం గురు పావనం శుభం.
లేదు
ఓం నమః శివాయ. శివార్పణమస్తు. పితృ అమావాస్య పూజా సందర్భేన ఫోటో సంప్రోక్షణం చ కరిష్యామి. శుద్ధోదక స్నానం స్నాపయామి. గజానన పద్మరత్న పాలచంద్రో గజానామమానేన మాయకృతేన కల్పోక్త ప్రకారేణ కకార గణపతి అశ్వత్థ నామ పూజాంజకరం కరిష్యామి. పితృ అమావాస్య పూజా సందర్భేన ప్రథమ పూజార్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆరాధన చ కరిష్యామి. మంత్ర పుష్పాక్షితాం సమర్పయామి. సర్వోపచార భక్త్యోపచార శక్త్యోపచార నానావిధ మంత్ర పుష్పమల పూజాంజకరం కరిష్యామి. అక్షంతలు వేయండి. అక్షతాన్ సమర్పయామి. మంత్ర పుష్పాక్షితాన్ సమర్పయామి. ఇతి మంత్రేణ భస్మాధారణం చ కరిష్యామి. సర్వం శివార్పణమస్తు. సర్వదురితోపశాంతిరస్తు. ఓం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆయన చెంబు ఆయన ముందర పెట్టండి. చెంబు ముందు పెట్టుకొని ఆచమనం చేయండి. ఎడమ చేతిలో చెంచా పట్టుకొని కుడి చేతిలో వేసుకొని నేను మూడు నామాలు చెప్తా, నామానికి ఒకసారి చేతిలో వేసుకొని తీసుకోండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ వేసుకొని తీసుకోండి.
తీసుకోవాలా?
ఓం నారాయణాయ స్వాహ ఇంకోసారి, ఓం మాధవాయ స్వాహ ఇంకోసారి. ఇప్పుడు రెండుసార్లు అదే చేతిలో వేసుకొని ఇటు వెనకాల కనండి. రెండుసార్లు అదే చేతిలో వేసుకోండి, ఇంకోసారి వేసుకొని ఇటు వెనకాల కండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం గోవిందాయ నమః విష్ణువే నమః త్రివిక్రమ చక్షు నమః నమః శ్రీ కరిష్యామి. హస్తౌ ప్రక్షాళయామి. ప్రాణాయామం చ కరిష్యామి. పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తప ఓం సత్యం ఓం సత్యవతురణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూ సువరహోం. ప్రాణాయామం చ కరిష్యామి. పట్టుకోండి. ఈ అక్షరం దొరకండి, దాంట్లో వేయండి.
ఆ చెంబును మూసి పట్టుకోండి. చెంబులో వేసి ఆ చెంబును మూసి పట్టుకోండి. చెంబులో వేయండి.
చెంబులు వేసి ఇట్లా అరచేయి అరచేయి.
అట్లా చేతి చేతులు ఆ చేయి ఆ చేతులు కుడి చేతులు మూసి పట్టుకోండి. ఈ మోచేయి దగ్గర చేతి దాకా పట్టుకోండి.
అదే.
ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమస్త మూలే తాతస్య బ్రహ్మాది మాతృ విష్ణు సాగర సర్వే సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామ వేద అధర్వాంగ శతకలశోదకైన పూజాని కర్మర్షం కలశారాధనం కైంకర్యం కర్షం చదివి కలశారాధనం కైంకర్యం కర్షం కలశారాధనానంతరం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షణం చ కరిష్యామి. కలశారాధనానంతరం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షణం చ కరిష్యామి. మామయ్య వస్తున్నా. శోభనామూర్తి ఆద్య బ్రాహ్మణే శ్వేతవర కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీప భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే హరిహర సన్నిధౌస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శుక్లపక్ష శుభవాసర శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విషయం శుభ శ్రీమాన్ శ్రీ గోత్రోద్భవస్యాః ప్రథమానాం ద్వితీయానాం తృతీయానాం ప్రథమానాం ప్రపితామహస్య ద్వితీయానాం పితామహస్య తృతీయానాం పితృనామధేయస్యాః. చెప్పండి, మీ ముత్తాత గారి పేరు చెప్పండి.
బొందయ్య,
బొందయ్య నామధేయస్య ప్రపితానాం పిత పితృ పిత పితామహస్య తాతగారి పేరు దుర్గయ్య నామధేయస్య తండ్రి గారి పేరు లింగయ్య నామధేయ తృతీయానాం పితృదేవస్య లింగయ్య నామధేయస్యాః
దుర్గయ్య, లింగయ్య, అమ్మ లింగమ్మ,
మాతృమూర్తీనాం మృతస్యాః లింగమ్మ నామధేయస్యాః. వీళ్ళ ఎవరి?
తమ్ముడు శ్రీనివాస్, తమ్ముడు అన్నయ్య అవుతాడు,
అన్నయ్య
అన్నయ్య శ్రీను అన్నయ్య శ్రీనివాసు
సంపత్
సంపత్ అన్నయ్య,
సంపతు అన్నయ్య సంపతు
అమ్మమ్మ అయితే వదమ్మ,
అమ్మమ్మ ఓదమ్మ ఈ పక్కకున్నాయన
తాత
తాత
తాత.
తాత కొమర తాత కొమరయ్య తాత కొమరయ్య పితృదేవతాభ్యో నమః ఇతి మంత్రేణ భస్మాధారణం చ కరిష్యామి.
కొమరయ్య. ఇంకెవరన్నా పేరు తెలియని వాళ్ళు కూడా ఇక అందరి కలిపి పెద్దలందరి.
మృతస్యాః మృతస్యాః అస్మద్ యజమానస్యాః గోత్రం
గంగాధర
గంగాధర,
గంగాధర గోత్రోద్భవస్యాః సపుత్రస్యాః మీ పేరు కృష్ణా నామధేయస్యాః ధర్మపత్ని సమేతస్యాః
కృష్ణ
శారద,
శారద
శారదా నామధేయస్యాః పిల్లల పేరు
గౌరవనందన్,
గౌరవనందన్
గౌరవనందన్ నామధేయస్యాః
సంస్కృతి
సంస్కృతి.
సంస్కృతి నామధేయస్యాః. అంతేనా? సహకుటుంబానాం ఒకసారి అస్మాకం అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య భయారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం వస్తు వాహన కనక షోడశోపచార్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ రాజరాజేశ్వర స్వామి కృపాకరుణ కటాక్ష ఫల సిద్ధ్యర్థం పితృ అమావాస్య పూజా సందర్భేనం పితృదేవత ఆరాధనా సందర్భేనం సంకల్ప పూజ్యాం జగం కరిష్యాం.
అస్మాకం మమ సహకుటుంబానాం.
సర్వం శివార్పణమ సర్వదురితోపశాంతిరస్తు ఇతి మంత్రేణ భస్మాధారణం చ కరిష్యామి. మంత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. సర్వం శివార్పణమ సర్వదురితోప శాంతిరస్తు ఇతి మంత్రేణ భస్మాధారణం చ కరిష్యామి. చేతులు ఇట్లా బియ్యానికి తాకించి పట్టుకోండి. ఇవి తీసుకుని దగ్గర పెట్టుకోండి. ఇవి అది తీసుకుని దగ్గర పెట్టుకోండి. చేతులు ఇట్లా బియ్యానికి మంచిగా తాకించి పట్టుకోండి. రెండు చేతులు ఆనేయాలి, రెండు చేతులు ఆనేయండి.
రెండు చేతులు పెట్టి
నేను చెప్పిన నాతో పాటు చెప్పండి. పితృ అమావాస్య పుణ్యదినమందు
పితృ అమావాస్య పుణ్యదినమందు
పెద్దల పేరు మీదుగా అయ్యగారిని పిలిపించి మానేడుతో సోడు స్యా వరిబియ్యము ఆవదానము గోదానము భూదానము వస్త్రదానము సువర్ణదానము లోకంలో గల సమస్త దానములు పంచభూతముల సాక్షిగా అష్టదిక్కుల సాక్షిగా కాశీలోను గయలోను ప్రయాగలోను వటవృక్షం కింద సమర్పించిన అమదానం చేయంగా ఏ పుణ్యఫలము కలుగునో ఆ పుణ్యఫలము కలిగించరయ.
పెద్దల పేరు మీద అయ్యగారిని పిలిపించి మానేడుతో సియా వరిబియ్యం ఆవదానము గోదానము భూదానము వస్త్రదానం సువర్ణదానం లోకంలో గల సమస్త దానములు పంచభూతముల సాక్షిగా అష్టదిక్షుల కాశీలోను గయలోను ప్రయాగలోను వటవృక్షం కింద సమర్పించిన అమదానం చేయంగా ఏ పుణ్యఫలం ఆ పుణ్యఫలం కలిగించరయ్య.
చేతి దండం పెట్టుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పితృ అమావాస్య పూజా సందర్భేన భోజన పదార్థములు సమర్పయామి. కొంచెం ఈ షార్ట్ వెనుక జరపండి.
కొద్దిగా జరుపుకోండి.
సంచుల సంచులనే కదా వేసేది.
లింగయ్య,
తల్లి అమ్మ అమ్మ నాన్న పేరు చెప్పండి ముందు.
నాన్న లింగయ్య
నాన్న లింగయ్య, అమ్మ లింగమ్మ.
తండ్రి అయినటువంటి యొక్క లింగయ్య గారి పేరు మీద తండ్రి తల్లి అయినటువంటి యొక్క లింగమ్మ గారి పేరు మీదుగా కొడుకైనటువంటి యొక్క మీ పేరు కొడుకైనటువంటి యొక్క కృష్ణ గారు ఈ పుణ్య దినమందు పితృ అమావాస్య సందర్భేన మాయగారిని పిలిపించి మా ఉప్పు పప్పు కాయ కూర కరిష్యామి.
ఇరుగు ఇట్లా అనుకుంటే ఇరుగు. అన్నయ్య వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటే కృష్ణ
వాళ్ళ ఈ పేర్లు చెప్పి వేస్తారా?
వేస్తాం.
చెప్పు పట్టుకోండి మరి. దోశలతో బియ్యం పట్టుకొని వేయండి.
పట్టి పట్టి వాళ్ళ పేరు వేసుకుంటారు.
వాళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళ పేర్లు చెప్పండి.
అన్న శ్రీనివాస్,
శ్రీనివాసు అన్నయ్య,
అన్నా శ్రీనివాసు, అన్న
అన్నయ్య సంపత్, అన్న సంపత్,
అన్న సంపత్, అమ్మమ్మ
అన్నా సంపదు, అమ్మమ్మ అమ్మమ్మ పేరు
అమ్మమ్మ ఓదమ్మ,
ఓదమ్మ,
అమ్మమ్మ ఓదమ్మ
తాత
తాత
గారి
కొమరయ్య.
కొమరయ్య.
తాత కుమరయ్య తాత కుమరయ్య గారి పేరు మీదుగా ఈ పుణ్య దినమందు
అమ్మ చదివిరా?
చదివిన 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 ఈ పుణ్య దినమందు పితృ సందర్భేన మాయగారిని పిలిపించి మా
చెప్పు.
తాత దుర్గయ్యను
ఉప్పు పప్పు కాయకూర తల్లా సమర్కాశం గాయలోని ప్రయాగలోని వటం ఏకనమా పార్వతి పుత్రారమాదేవ జంబైర్మాన్ తీర్థనాయకం దక్షిణ తాంబూలం సమర్పయామి సర్వం
డబ్బులు వేస్తాను.
నానమ్మ లక్ష్మమ్మ, తాత దుర్గయ్య చదువు.
శివార్పణమస్తు మృతాఖ్యాన్న భోజనం చ కరిష్యామి. చదివిన ఇవ్వండి.
తాత దుర్గయ్య, నానమ్మ లక్ష్మమ్మ చదువు.
తాత దుర్గయ్య నానమ్మ లసు నానమ్మ
నానమ్మ లక్ష్మమ్మ, అదే నానమ్మ లక్ష్మమ్మ.
లక్ష్మ లక్ష్మమ్మ.
నానమ్మ లక్ష్మమ్మ గారి పేరు మీదుగా ఈ పుణ్య దినమందు పితృ అమావాస్య సందర్భేన మాయగారిని పిలిపించి మా సమర్పయామి ఉప్పు పప్పు కాయకూర తల్లా సమర్కాశం గాయలోని ప్రయాగలోని వరసు వేగనమ పార్వతి పుత్రారమాదేవ జంబైర్మాన్ తీర్థనాయకం దక్షిణ తాంబూలం సమర్పయామి సర్వం శివార్పణమస్తు మృతాఖ్యాన్న భోజనం చ కరిష్యామి. సర్వం శివార్పణమస్తు మృతాఖ్యాన్న భోజనం చ కరిష్యామి.
ఇప్పుడు పేరు చదివినా? పొట్ల శ్రీనివాస్ కొడుకు.
చదివిన చదివినమ్మా చదివిన. మీరు అవి మొత్తం మేము బియ్యం ఇంకా వేస్తారా? ఎవరన్నా వేసిన పప్పు కాయకూర మరి చిన్నది పట్టుకొచ్చి ఒక దెబ్బ కొట్టు.
ఓకే.
బొట్టు పొట్టు పూర్తిగా తీయలేదు కాబట్టి అది కొద్దిగా ఇబ్బంది.
అది పొట్టు ఎప్పుడే కానీ మొత్తం తీయాలి.
ఏం కాదు, కొంచెం పండు అన్నట్టుంది, మంచిదే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నారికేళ ప్రసాదం సమర్పయామి సర్వం శివార్. శాంతిరస్తు. థమ్స్అప్ నుంచి పెట్టుకొని ఓపెన్ చేసి అది కొంచెం అది కొంచెం మొక్కండి.
అదే ఇటు దగ్గర పెట్టుకుంటాం. కొంచెం కొంచెం.
తీస్తాం కదా, ఇంకా ఫ్రూట్స్ కట్ చేసి పెట్టు నిలబడి.
ఆ విధంగా పూజ మొత్తం పూర్తయిన తర్వాత అన్నం వండేసి వాళ్ళకి ఇష్టమైన కూరగాయలు, భోజనము, చికెను, మటను వారు ఏం తినగలిగితే అలాంటివన్నీ వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి విస్తరాకులో పెట్టేసి మొక్కి కొబ్బరికాయ కొట్టేస్తారు.
ఎవరన్నా వేయమన్నా? అయ్యి నా కొడుకుని అంటాను ఎవరన్నా?
దాంతో వాళ్ళకి సంతృప్తి కలిగినట్టుగా భావించి మిగతా వాళ్ళందరూ అన్నం తినేసి
నా కొడుకుని ఎందుకు నిన్ను నువ్వు వేసుకో.
వాళ్ళ ఆశీర్వాదం అయితే పొందుతారు. ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం అయితే ఈ జనరేషన్ వాళ్ళకి ఇదంతా ఏం తెలియదు కదా. కనీసం ఈ వీడియో ద్వారా మా పిల్లలకు ఇలా చేయాలి అనే ఒక ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం అయింది. ఈ లైక్ల కోసం, సబ్స్క్రైబర్ల కోసం మాత్రం కాదండి, మా తల్లిదండ్రులు గుర్తుగా ఈ వీడియో అయితే తీసి పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు ఆశీర్వదించండి.
మరి ఎట్లా?
స్ప్రైట్ ఉన్నది అప్పుడు మొత్తమే అయిపోయింది. హాఫ్ లీటర్ తెప్పియాలా?
తడుస్తాయి మరి కొబ్బరికాయ. రాలే, ఇంకా రాలేదు.
మా తమ్ముడికి మా తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నామండి. ఈ వీడియో చివరి వరకు చూసిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much.